Welcome to D Y news.
నేడు medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో gandhi jayanthi వేడుకలు కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కార్యకర్తలు మరియు బీజేపీ పార్టీ లీడర్స్ కార్యకర్తలు మరియు రామాయంపేట మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని gandhi jayanthi ఉత్సవాలను ఘనంగా చేయడం జరిగింది.
మహాత్మా గాంధీ ఆశయాలు కొనసాగిస్తాం కొనసాగిద్దాం కొనసాగిద్దాం బాబు ఆశయాలు కొనసాగిద్దాం, బాబు ఆశయాలను కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
కొనసాగిద్దాం ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను.
ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీజీది ఈరోజు జయంతి సందర్భంగా, నూట యాభై జయంతి సందర్భంగా రామాయంపేటలో ఈరోజు వైశ్య సంఘం తరపున అంగరంగ వైభవంగా జరపబడింది. మన గాంధీజీ స్వాతంత్రం తెచ్చి చాలా కష్టపడ ఉప్పు సత్యాగ్రహం చేసి బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టిన ఘనత మన వైశ్య జాతికి ఉన్నది. అలాగే మన మన వాళ్ళందరూ కూడా ఇదే ఇదే స్ఫూర్తితోటి వైశ్యులందరూ ఏకకంఠంతో ముక్తకంఠంతో నినాదం చేసి ప్రతి ఒక్కటి మనం హక్కులు సాధించుకోవాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మాతరం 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 భారత్ మాతా కీ.
Bharatiya Janata Party, Bharatiya Janata Party.
Bharat Mata key, Bharat Mata key. Bharat Mata key. Mataram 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 Mataram. Bharatiya Janata Party, Bharatiya Janata Party. Bharat Mata key, Bharat Mata key. Mataram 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 Mataram.
Ramayampet Bharatiya Janata party శాఖ ఆధ్వర్యంలో మహాత్మా gandhi jayanthi వేడుకలు జరపడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ స్వతంత్ర సమరయోధుల్లో ఒకరు. ఆయన భారతదేశానికి స్వతంత్రం రావడానికి చాలా అన్ని అన్ని ఆంగ్లేయులతో కొట్లాడి ఈరోజు భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి ఈరోజు భారతదేశంలోనే ఆయన జయంతిని జరుపుకుంటున్నాము. కాబట్టి దీనికి అందరూ ప్రజలు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట మున్సిపాలిటీలో మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా కార్యకర్తలందరం కూడా ఆయనకు ఘనంగా నివాళి అర్పిస్తూ పూలమాలలు వేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీని ఈ దేశ ప్రజలందరూ కూడా ఎప్పటికీ మర్చిపోలేని సందర్భం. అదేవిధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని దేశాన్ని అభివృద్ధి చేయడంలో ఆ, నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది గంటలు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ దేశాన్ని నంబర్ వన్ ప్లేస్కి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ దేశ ప్రజలందరూ, యువత కూడా ముఖ్యంగా ఆ రోజు గాంధీజీ ఏదైతే ఆ, సూచించిండో, ఏదైతే యువతకు మార్గదర్శకాలు ఏదైతే చెప్పిండో, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనే నినాదాన్ని ఈ రోజు వరకు కూడా అందరూ కూడా ఆ, దాన్ని పాటించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ, అదేవిధంగా గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, యువతనే దేశానికి ఆదర్శం అని చెప్పి కూడా ఎంతోమంది ఈ మ-
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
అయిపోయి ఒకటే.
అయిపోయిందా అది?
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.